రామ రామ నా అవి ఆకు కోటలే రామ. ఆరిట్ల మర్చిన తల్లి మహాల శక్తి శక్తి మా బల జగమెలుకోవమ్మ. అలనాటి ఎతరే నాటి కథలంటారమ్మా. భరత భాగవతమందన గురుడా గుడి గుడి పంతులార గుడి పంతులార కూతురు మెదర గుణవంతులార. కథ పేరు బల్లాని రాజు భాగ్యవతి నరియంసరాజ కథనాట. వింటున్నారా ఈ పుణ్యశాస్త్రమైన రామ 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 ఓ రామ రామ. ఎవరే ఇంద్రశీల నగరమేది ఇంద్రశీల నగర వీరుడు వాడి పిల్లగాడు ఇంద్రశీల మహారాజు. తిరునాడు బాబా తిరునాడు ఎదటి పోతే ఇంద్రశీల మహారాజు రాజపడ జంగట్టెల్లో ఇక్కడ ఇంద్రశీల మహారాజు రాజ్యం ఎలా పట్టారా? ఆగో నేపాల నగర వీరుడు వాడు రాజు నేపాల రాజు నేపాల రాజు భార్య సుందరదేవి. వాళ్ళ గర్భాన చరిత్ర బల్లాని మహారాజు. బల్లాని రాజు తోడబుట్టింది ఆడవిల్ల ఇంద్రవతి. అడవిల్ల మళ్ళీ ఇంద్రవతి ఇంద్రవతి ఉన్నది. బల్లాని రాజుకు లగ్గం చేసిన కోడలి పేరు భాగ్యవతి దేవి. రాముడు రామ రామ రామ. బల్లాని మహారాజు భార్య భాగ్యవతి ఆ ఇంద్రవతి ధర్మ బల్లల చదవట్టరా. ఇక రాముడు రామ రామ రామ. అది నేపాల్ నగరం సంగతి. ఇంద్రశీల నగరంలో పిల్లగాడు ఇంద్రశీల మహారాజు రాజు వేరుతున్నాడు. నాకు గానాడు చూసినవా ఊళ్ళో ఉన్న ప్రజవారు ఏమనుకున్నారు?
పెళ్లి గాని భయవాడు కొలకుండా బట్టి కొలుతుంటే పుట్టికేసు కమ్మన్నారు. పెళ్లి గాని గొల్ల కొడుకుంటే మంద మీద పోయి రేసు కొట్టరాదు. పెళ్లి గాని గమల కొడుకుంటే వన మీద పోయి మిద్దెయ్యరాదు. ఇవాళ పెళ్లి చేసుకుని రేపు రాజ్యం వెళ్ళ, రేపు పెళ్లి చేసుకుని ఎల్లుండి రాజ్యం వెలువనాలి. పెళ్లి గాని భయపడి రాజ్యం ఎట్లా చేయాలి తడ అనుకోని కానాడు కులాన పద్దెనిమిది జాతుల మంది చూడమమ్మా.
రాజు ఇంద్రశీల రాజు వెళుతున్నాడమ్మా. బుద్ధి లేని బుద్ధి చెప్పాలి, జ్ఞానం జ్ఞానం చెప్పాలి. అవ్వలేని కొడుకు అయ్యలేని కొడుకు రాజ్యం వెళ్తాడు కానీ బుద్ధి చెప్పుదామని చూడమ్మా. అనుకుంటా దేవరాజా రామో రామ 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 దేవయమాన బాబా. వాడ వెళ్ళినారే రామో రామ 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 దేవయమాన బాబా. హరే వారి మేడలు వెళ్ళినారు రామ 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 దేవయమాన బాబా. గోడలు వెళ్ళినారే రామ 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 రామ
బాబా
దాని కత్తిలో ఇరాడ వచ్చినారమ్మా. అలా దండం దండం రాజు రామో హరి దండాలు దేవతడు రామ హరి.
అయ్యా బిడ్డలారా, ఎందుకంటే వచ్చినారు ఏమి పని కలిగినా మీరు ఎందుకంటే వచ్చినారు? ఇప్పుడే కాదు అలాగేది వచ్చినాగా కారణంబు నాతోటి తెలపరా. వచ్చినాగా కారణంబు అయ్యలార ఒక్కరు కాదు ఇద్దరు కాదు కులని పద్దెనిమిది జాతుల మంది వచ్చినారు.
ఏం పని పడి వచ్చారు నాయన?
పనివాడు అంటే నువ్వు పెళ్లి కాని వాడు రాజ్యం వెళ్తాను. రాజ్యానికి బరక తక్కువ, రాజ్యానికి కేసు తక్కువ. కాబట్టి ఇవాళ పెళ్లి చేసుకుని రేపు రాజ్యం వెళ్ళు, రేపు పెళ్లి చేసుకు ఎల్లుండి రాజ్యం వెళ్ళన్నయ్యా.
అయ్యా పెళ్లి కాని వాని రాజ్యం వెళ్తాను, ఇయ్యాల పెళ్లి చేసుకుని రేపు రాజ్యం వెళ్తామన్నారు. నాకు కన్న తల్లి లేదు, నాకు కన్న తండ్రి లేడు నాయన, నాకు అవయ్య లేరు కాదు ఓ నాయనా, అవయ్య లేరు కాదు ఓ నాయనా. ఈ చిన్ననాడు నాకు అవ్వ చచ్చిపోయింది, చిన్ననాడు నాయన చచ్చిపోయిండు. ఇక నన్నగన్నా నా తల్లి నాకుంటేనా, నన్నగన్నా నా తల్లి నాకుంటేనా, నా కొడుకు ఇంద్రసేన మహారాజు పెళ్లికి పిల్లగాడు పెరిగి ఉన్నాడా అని నాలుగు రాజ్యాలు నవ్వకుండా మూడు అరవై రాజ్యాలు డెబ్బై ఏడు దేశాలు తిరిగి రాయినా. ఇక నాకు తగ్గ పిల్లలు తీసుకొచ్చా నాకు పెళ్లి ఎద్దు కాదు అయ్యలారా, నేను అవ్వలేని కొడుకునున్నా అయ్యలారా, నాకు అవ్వ లేకున్నా గాని లేకున్నా గాని నన్ను కన్నా నా తండ్రి నాకుంటేనా, నన్ను కన్నా తండ్రి నాకుండేది నా కొడుకు ఇంత పేర మారాదు. పెళ్లికి కొడుకు పెరిగిందని నా తండ్రి ముందర వాడి నాలుగు రాజ్యాలు నవ్వకుండా మూడు అరవై రాజ్యాలు డెబ్బై ఏడు దేశాలు తిరిగి నాకు దగ్గర పిల్లలు చూసుకొచ్చి నా తండ్రి నాకు ముంగడి వాడి పెళ్లి చేస్తానయ్యా. నేను తండ్రి లేని కొడుకునున్నా అయ్యలారా, ఎవరు పెళ్లి నాకు చేస్తారు? అవ్వలేకపోయినా అయ్యలేకపోయినా మా నుండి మేనమామలుండాలట. అవ్వలేకపోయినా అయ్యలేకపోయినా మా నుండి మేనమామలుంటే అయ్యో మా చెల్లె కొడుకు మా అక్క కొడుకు పెళ్లికి పెరుగున్నాడని నాలుగు రాజ్యాలు తిరిగి ముందు వాడి నాకు దగ్గర పిల్లలు తీసుకొచ్చి లగ్గం చేస్తారా? నాకు చూడ చుట్టాలు లేరు అయ్యలారు, నాకు పాడ పలకంపు లేదు ఓనాయనా. ముందు వాడి వాళ్ళు లగ్గం చేస్తా పెళ్లి వచ్చే వారు ఓనాయనా. నాకు ముందు వాడు ఎవరు లగ్గం చేస్తారు, ఎవరు పెళ్లి చేస్తారయ్యా? అయ్యలారా ఎవరు పెళ్లి చేస్తాడు ఆయన?
అయ్యా నువ్వు ఎందుకు బాధపడుతున్నావు అయ్యా? చిన్నప్పుడు మీ అవధి సాసి సవరించి పెంచి పెద్ద చేసిన వాళ్ళు మేము. నువ్వు బాధపడకయ్యా, ముందు వాడు పెళ్లి చేసే బాధ్యత మాదయ్యా.
ఏయ్
అట్లనా?
నాలుగు రాజ్యం నవ్వకుండా భూములు నీ దగ్గర పిల్లలు తీసుకొని పెళ్లి చేసే బాధ్యత నాది.
చేస్తానయ్యా,
అంతేనా?
పెళ్లి చేసే బాధ్యత మాదయ్యా,
అవునయ్యా.
ఎవరు నువ్వు చేస్తావా?
మాది. చేస్తానయ్యా, ఫుల్ పెళ్లి చేస్తా నేను, ఫుల్ పెళ్లిని చేస్తా.
ఏ చేస్తావరా నువ్వు? అంతేనా? ఏ పడి ఇది వరకు
మీ ఊళ్ళో అందరికి నేనే చేసిన పెళ్ళిళ్ళు.
ముందు వీడ ముందు వాళ్ళు పెళ్లి చేసిండు అయ్యా.
చేస్తాడు.
అంతే చేస్తాడు.
సరే పర్వాలేదు బిడ్డ, ముందే వాడు పెళ్లి చేస్తామన్నారు.
అవును
సరే పర్వాలేదు నాయన, నాకు దగ్గర పిల్లలు చూసుకారా అండి.
అయ్యా నీ ఫోటో ఏమయ్యా?
పదివేలు ఫోటోలు తీసిండు వాళ్ళ చేతిలో పెట్టిండు. అయ్యా ఊరి నాయనయ్య
అయ్యా పోదామయ్యా. ఓరాది పోందారా పోదాం మరి ఇంకేం చేస్తావురా?
ఎదురా పోదాం పా అయ్యా. పోదాం అంటున్నాక తోకరు సరిగా వారా?
కాలు
ఎందుకు తోవ ఖర్చు అడుగుతా అయ్యా.
అడగరా మరి.
ఒక మన్నయ్యా ఐ ఖర్చు పై ఖర్చు తోవ ఖర్చు.
ఏంటిది రాపలేలే? రాలే రాలే, ఏ లేదు రాలే. ఆయన బ్యాచ్ వేరు,
అయినా వేరే పెట్టారు.
ఆయన బ్యాచ్ వేరు.
అప్పుడు ఒకప్పుడు ఉంటే కలిసే ఇక విడిపోయాడు గట్లా. కానీ అయ్యా నువ్వు ఎందుకు బాధపడుతున్నావు అయ్యా? మేము పెళ్లి చేసుకొస్తాం బాధ. అరే తోకర్చు అడిగితే అడిగా నన్ను అడుగుతా.
అడుగుపో, నువ్వు అడుగు.
ఓ తోకర్చు ఏమయ్యా?
ఎవరు
కాళ్ళు ఎట్టి కడితే కడిపెట్టి కత్తా అదే తాళ్ళు కనబడితే కాళ్ళు గుంజుతాయి,
రాలే? ఎవరు నీకు ఒక్కరికైనా ఎవరికైనా గుర్తాయి తాళ్ళు కనబడ్డాక.
కాళ్ళు కనబడితే కాళ్ళు గుంజుడే అట్లా.
ఏంది?
పలానా సేపు కనబడితే బండి బ్రేక్ వేసి అక్కడి భగవంతుడు.
బండి ఆవుడే గంతే.
అరే ఎవరికైనా
మాకు బరాణి షాప్, మాకు బరాణి షాపే భగవంతుని గుడి.
గట్ల బండి ఆవుడే.
నీకా నీకు అదే గుడి. సరే ఎవరికైనా గుడి రా బిడ్డ.
అంతే. కానీ తోకర్చు ఐదు రూపాయలు ఇస్తే మేము పోతామని అట్లా.
తవ్వకర్త గొర్రెలు నాకు పైసలు ఇచ్చింది నేను అన్న, వాళ్ళు పొద్దుగాలు ఇస్తారు.
అవునయ్యా.
మీరు ఎంత ఖర్చు అయితే అంత లెక్క రాసుకోర్రి, వాళ్ళు ఇచ్చినాక నేను ఇస్తా పోరి.
పారా వంద ఖర్చు పెట్టి ఐదు వందలు రాద్దాం, ఐదు వందలు ఖర్చు పెట్టి వెయ్యి రూపాయలు రాద్దాం
అంతే, ఎక్కువ తక్కువ రాసుకున్నది అంతే.
ముంచుర్రా నా ఇల్లు, నా ఇల్లు ముంచుర్రా.
రాద్దాం. ఏ ఊరికైనా వెళ్ళిపోదామా అని. రామ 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 రామ. వాళ్ళు వాడాలు వెళ్ళినారా, వాడాలు వెళ్ళినారా, మేడాలు దాటినారా, వాళ్ళు వాడాలు వెళ్ళినారా, వాళ్ళు ఊరంటూ వాసినారా, అరే ఊరంటూ వాసినారా, అడవితో వాసినారా, వాళ్ళు ఊరంటూ వాసినారా. ఊళ్ళ మీద పిల్లల మీద ఊళ్ళ మీద పిల్లల మీద వాళ్ళు తిరుగుతున్నారు. వాళ్ళు ఊళ్ళ మీద పిల్లల మీద ఆమెను మాట కలిసే మర్యాద లేకపోయానమ్మా. అయ్యయ్యో రే దేవుడా, అయ్యో రే దేవుడా, వాళ్ళు వస్తా ఉండరా మాట కలిసిన కాడరా మర్యాద కలవకపోయినా పిల్ల నచ్చిన కాడరా పిల్ల నచ్చక సంబంధం కలతలేదమ్మా. వాళ్ళు తిరిగి తిరిగి వాళ్ళరా అజగంతో శ్రీగునూరు సింగాల సింగాల మాదర ఎంపేట చుంపేట రాకుండా గుంజలాట రైకే చింపలాట గుమత్తమ్మడ పెళ్లి గుర్తానే మడికొండ ఆవిడ జరగన అత్తకన మావకన ఆయన పచ్చి గిన్నెలు తిరిగినారమ్మా. పిల్ల జాడా దొరకదా తిరిగి తిరిగి వాళ్ళ వాళ్ళు అసగంటూ వాళ్ళు వచ్చే తవ్వలా అది నేపాల నగరం వాళ్ళ ఉన్నదా వాళ్ళు కచ్చిరు వేటిగా వాళ్ళు వస్తా ఉన్నదా ధన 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 కచ్చిరు వేటిగా వస్తా ఉన్నాడమ్మా. రాజు నేపాల వాళ్ళ గుర్తిన గుర్తు రాజు వేడిగా వచ్చానమ్మా. అలా దండం దండం రాములారా రామో హరి దండాన్ని దయచుడు అయ్యో రామో హరి.
అయ్యలారా, మీది ఏ ఊరు నాయన, ఎక్కడి నుంచి వస్తాను?
అయ్యా మా ఇంద్రాశీల నగరం పప్పన్న ఒకటి ఆశపడస్తాను నాయన.
ఇంద్రాచల నగరము. అరే కంటిసేలు మొత్తం ఏడు మోడేమేనా బిడ్డ, నాకు వండలే కందులు.
అట్లా కాదయ్యా పెళ్లి, అట్లా కాదయ్యా పెళ్లి సంబంధం.
ఓహో, పెళ్లి సంబంధం మాట్లాడదు కత్తారు
అవునయ్యా అందుకే వస్తానయ్యా.
అవునయ్యా,
బిడ్డ. నిలబడే మాట్లాడతారు, ఇక కూర్చోరు, కూర్చొని నిమ్మలంగా మాట్లాడచ్చు.
బా అదే మరి అంటే రాదు మరి ఇట్లా ఉండాలిరా రాదు మంచిగా మంచిగా అయ్యా.
రాజు మస్తు మంచోడు.
ఇక కూర్చుండేవో కానీ మేము పిల్లగాని అయ్యా.
పిల్లగానోళ్ళు సరే బిడ్డ అయ్యాడు ఇంద్రస్థ మహారాజు అన్న తదివిరి పూటలు ఎత్తిరా.
అవునయ్యా మా రాజు ఇంద్రశీల మహారాజు. అవునయ్యా తెచ్చినామయ్యా. ఇగో
వచ్చినావయ్యా.
అరే పొలగాడు అతి బ్రహ్మాండంగా ఉన్నాడు బిడ్డ.
సూపర్
కానీ ఒక మాటరా, ఈ ఊరు నేపాల నగరం, నా పేరు నేపాల రాజు, నా భార్య పేరు సుందరదేవి, నా గర్భాన పుట్టిన ఒక్కగానొక్క కొడుకు బల్లాని మహారాజు, బల్లాని రాజుకు పెళ్లి చేసిన కోడలు భాగ్యవతి, మరి నాకు ఒక బిడ్డ ఇంద్రావతి. ఈడు కలిసేస్తుందంటే బిడ్డకు లగ్గం చేద్దామని నేను అనుకున్నా, కానీ మీరు వచ్చిర్రు.
అయ్యా
కానీ మన ఇష్టం అయితే మన ఇంటికాడ ఆడలు నచ్చాలి కదా.
ఎందుకు
ఓ సీత గురు మొత్త గురు పెన్నం పెద్ద గురువు అన్నారు.
పెన్ను ఎవరికైనా గురువే, నీకేంది నాకేంది?
అంతే.
పెళ్ళము ఎవరికైనా గురువే, నీకు నాకన్నా సమస్య లేదాడా?
ఎంట దాకా చూడాలి, బయట దాకా చూడాలి, అన్నమాట దాకా చూడాలి.
ఎవడైనా కంతేరా అనుకో తినాం.
అనుకో తింటాం అనుకో తింటాం మరి మనం.
కానీ ఒక మాట, ఇంటికి పోయి అక్కడ మా బిడ్డ చూస్తుంది ఫోటో, మా భార్య చూడాలి,
అంటే అంటే నీ భార్య నచ్చాలి, నీ బిడ్డ నచ్చాలి, నీ కొడుకు నచ్చాలి, నీ కోడలు నచ్చాలి, అందరు నచ్చితే ఓకే పోదప్ప.
అంతేనా? అందరు నచ్చుతారు మా బిడ్డ. సరే ఇంటికి పంప.
పోదాంపా, మన పిల్లల దగ్గర పోదాంపా.
అరే ఓ అడుగులోడా బాగా బలిచినావురా.
ఏంటి మన పిల్లల దగ్గర పోదాంపా అంటానా?
ఏ పెన్న పొత్తులు ఉంటుంది మరి.
గట్ల కాదు, ఇక పొలం కాడికి పోతాం. పొలం వెళ్ళాలంటే ఏమంటాం?
ఈ పొలం మొత్తం మనదే అంటాం,
ఆ పొలం కాడ దొడ్డుంటే దొడ్డే వెళ్ళాలంటే ఆ దొడ్డు ఎట్లుంటాయి అవే వెళ్ళాలంటే
ఈ దొడ్డి మనదే బిడ్డ అంటాం, ఎట్లు మనదే బిడ్డ, అవి కొత్త కొండ చేతల పోయి కోయలేగాలి అంటాం, ఇల్లు మనదే అంటాం.
అట్నే చక్క ఇంటికి వస్తాం. ఇల్లు వెళ్ళాలంటే ఇంట్లో బెల్లం
పోసిడికే.
మన.
అరే పిల్లం కాడికి జిల్లకి ఏకవచనం మాట్లాడాలి.
అయ్యో అంతేనా?
ఆ
వీడు మొత్తం తాగడం పని చేస్తాడయ్యా.
అయితే రమ్మని కానాడు వచ్చిన వాళ్ళని తీసుకున్నాడు.
అయ్యా పోదప్పా.
చూడు మాయమ్మ వచ్చిన వాళ్ళని తీసుకొని ఇంటికి రాబట్టారా. అల్లల్ల నెరాడి ఇల్ల నెరాడి నిరమల నిరమల నిర అడవి రాజు బయలుదేరి రాజు బయలుదేరి వస్తా ఉన్నాడు. నిర్మల నిర్మల నిర అడవి వాడు వాడు ఎల్లుతున్నాడు. నిర్మల నిర్మల నిర అడవి బనక బనక మిద్దల బంగారు చుట్టూ సూర్యలోగిలమ్మ.